రేణుక గారు వారు సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు. పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలు తీసుకొచ్చారు. అలాగే దేశీయ విత్తనాలతో చేసిన నార్లు కూడా తీసుకొచ్చారు. అలాగే పసుపు, మేఘాలయ లాక్డౌన్ పసుపు తీసుకొచ్చారు.
మేఘాలయ లాక్డౌన్ పసుపు.
వాటి ప్రాముఖ్యత గురించి, వాటి విశేషత గురించి రేణుక గారు చెప్పవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు రేణుక, మాది పృథ్వీరాజ్ నాటు విత్తనాలు.
రాలేదు,
మేము సూర్యాపేట నుంచి ఇక్కడికి వచ్చామండి. gramabharathi మూలం సంతకు వచ్చినాము.
తను రాలేదండి.
ఇక్కడ మా దగ్గర నార్లు ఉన్నాయండి.
అదే తెలియదు నాకు, ఐడియా కూడా లేదు ఆయన ఫోన్ నెంబర్.
క్యాబేజీ, క్యాలీఫ్లవర్, టమాటా, మిర్చి, చామంతులు అండి. చామంతులు సెంటు చామంతి అంటే వైట్ కలరు, ఎల్లో కలర్ ఉన్నాయి. మా దగ్గర 250 రకాల విత్తనాలు ఉన్నాయి. కాసరగడ్డలండి, కాసరగడ్డలు అనగా మీకు ఇక్కడ ఎవరికన్నా తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఆ కాసరకాయలు రాయలసీమలో ఫేమస్ అండి. 1 కేజీ కాసరకాయలు 3000 రూపాయల కేజీ అమ్ముతున్నారు. వాటిని ఉప్పులో ఊరబెట్టి కూడా అమ్ముతున్నారండి కేజీ కాసరకాయలు. కానీ మనకి ఇక్కడనైతే తెలియదు. 4 కాసరకాయలు వెళ్ళినా మనకు కూరకు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయండి. అందులో మాకు మేఘాలయ లాక్డౌన్ పసుపు కూడా ఉందండి. పసుపు పౌడర్ కూడా పట్టించింది తెచ్చాము. మినిమం ఇప్పుడు 1 కేజీ 600 అండి. ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ నాటు విత్తనాల దగ్గర ఉన్నాయి. మా దగ్గర విత్తనాలు కూడా చాలా రేర్ వెరైటీలు ఉన్నాయండి.
మీ అడ్రస్ మళ్ళీ?
ఎర్ర చిక్కుడు, ఎర్ర కనుపు చిక్కుడు, తమలపాకు చిక్కుడు.
వారు రాలేదండి.
తమలపాకు చిక్కుడు 100 సంవత్సరాల కింద మన అమ్మమ్మలు, నానమ్మలు, మన తాతయ్యలు పెంచిన విత్తనం అండి అది.
నేను చూస్తాను మళ్ళీ, అర్జెంట్ అయితే ఏదైతే చెప్తానండి. సార్ ఉంటే చూస్తాను.
ఆ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే అవి చాలా టేస్ట్గా ఉంటాయండి ఆ విత్తనాలు.
తన అడ్రస్ నాకు తెలియదండి, ఫోన్ నెంబర్ వెతుకుతాను, ఉంటా.
అవే కాకుండా కనుపు చిక్కుల్లో కూడా 5-6 రకాలు ఉన్నాయండి.
గ్రూప్లో ఉండొచ్చండి, ఒకసారి మెసేజ్ పెడతారా?
టమాటాలో రాములకాయలు, ఎల్లో చెర్రీ టమాటా, నాటు మునగ విత్తనాలు అండి.
సరే, నేను చూసి పెడతానండి సార్
నాటు మునగ విత్తనాలు కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
సరే.
కావలసిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టవచ్చు. నాటు మునగ విత్తనాలు ఉన్నాయి మన దగ్గర. అన్ని రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి, నార్లు కూడా ఉన్నాయి. మనం పసుపు పౌడర్ పట్టించి కూడా అమ్ముతున్నాము. పసుపు విత్తనం కూడా ఉందండి మన దగ్గర. ఎవరైనా కావాలనుకున్నప్పుడు మా ఫోన్ నెంబర్ అండి 9390426903కి హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతాము. మీకు నచ్చిన విత్తనాలు సెలక్షన్ చేసుకోవచ్చండి. మేఘాలయ పసుపు మనకు చాలా కుర్కమిని శాతం. నిన్న హన్మకొండ పోయామండి, అక్కడ పారంపర్య వైద్యులు కూడా టెస్ట్ చేశారు. 9% మనకైతే కుర్కమిన్ శాతం వచ్చింది. మేఘాలయలో పంటే 12% వస్తుందట. కానీ మనం ఇక్కడ పండించి పౌడర్ చేసినాం కాబట్టి 9% వచ్చింది. 9% వచ్చింది అని అంటే మనకు మామూలుగా ఉండే పసుపు అయితే 3.4 ఉంటుందండి. అంతకంటే ఎక్కువనైతే మనకి ఏ పసుపులో కూడా లేదు.
కాబట్టి మన పసుపు మాత్రం మేఘాలయ పసుపు, లాగడంగ్ పసుపు చాలా పోషక విలువలు ఉన్నాయి. దాన్ని పొద్దున్నే పరిగడుపున కనుక ఒక సీసం గోలి అంత ఉండ చేసుకొని కనుక తిని కొన్ని మంచినీళ్ళు తాగే తిరుగుంటే మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయండి. Thank you అండి. అన్ని రకాల దేశీ విత్తనాలతో పాటు నార్లు కూడా ఉన్నాయండి. మా ఫోన్ నెంబర్ 9390426903 అండి. చామంతి మొక్కలండి చాలా బాగున్నాయి. ఆడవాళ్ళు ఎంతో ఉత్సాహంగా పెట్టుకునే చామంతి మొక్కలు వచ్చే బతుకమ్మ పండుగ వరకు చామంతి మొక్కలు, బంతి మొక్కలు, ఫ్లవర్స్ కూడా వస్తాయండి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మళ్ళీ మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, 9390426903 అండి. ఇక్కడ మా స్టాల్ నెంబర్ వచ్చేసి 7 అండి. మన డోర్ ముందే ఉంటుంది. Thank you అండి.